shadist mogudu episode seven. ఇప్పుడు ఈ కథలో సెకండ్ పార్ట్. ఈ పార్ట్లో అంజలి వాళ్ళ బాబాయ్ కూతురు ఉత్కల గురించి, అలాగే మన స్టోరీ సెకండ్ హీరోయిన్ గురించి ఉంటుంది. ఉత్కల సత్య అని పిలిచి మా ఇంటికి రా అంటుంది. రేపు వస్తానులే, చదువుకోవాల్సింది చాలా ఉంది అని అంది సత్య. ఎప్పుడు చదువు చదువు, నీకు బోరు కొట్టదా అని అంది ఉత్కల. మనం కాలేజీలో చేరిందే చదువు కోసం అని నవ్వింది సత్య. అలా గంటల తరబడి చదివితే ఇంత దళసరి కన్నద్దాలు వస్తాయి అంది ఉత్కల. కాసేపు కబుర్లు చెప్పుకుందాం, దారిలోనే కదా మా ఇల్లు అని అంది. ఉత్కల బలవంతంపై తప్పనిసరిగా వాళ్ళ ఇంటికి వెళ్ళింది సత్య. తమ రాకని గమనించి తలుపు తీసిన వనజని, హలో ఆంటీ, ఎలా ఉన్నారు అని అడిగింది సత్య. బాగున్నానమ్మా, ఈ మధ్య మా ఇంటికి రావడం మానేశావు అని అంది. సత్య నవ్వి ఊరుకుంది. ఎప్పుడైనా నేను బలవంత పెడితేనే వచ్చింది అంది ఉత్కల చిరుకోపంగా. మీ అమ్మగారు ఎలా ఉన్నారు? ఈ మధ్య ఆవిడ రావడం మానేశారు మా ఇంటికి అని అడిగింది వనజ. కార్తీక మాసం కదా ఆంటీ, పగలంతా ఉపవాసం, రాత్రి పూజ చేసుకుని అన్నం తింటారు, ఎప్పుడు బిజీనే అని అంది సత్య. అమ్మో, రోజు ఉపవాసమా? నేను మూడు పూటల తిన్నా నాకు నీరసమే అని నవ్వింది వనజ. మమ్మీ, ఆకలి దంచేస్తుంది, స్నాక్స్ లేవా అని గారంగా అడిగింది ఉత్కల. మీరిద్దరూ చేతులు కడుక్కోండి, తెస్తాను అని లోపలికి వెళ్లి రెండు ప్లేట్లలో బజ్జీలు తెచ్చింది వనజ. ఇద్దరు అవి తిన్నాక హార్లిక్స్ ఇచ్చింది. మీ అమ్మగారిని ఒకసారి ఫోన్ చేయమను, మాట్లాడతాను అని అంది వనజ. అలాగే ఆంటీ అని అంది సత్య. ఆమెకి వనజ మనస్తత్వం అర్థం కాదు. తమ ఇంట్లో ఎవరికీ సెల్ ఫోన్లు లేవు, ల్యాండ్ ఫోన్ మాత్రం ఉంది. తల్లితో ఏదైనా మాట్లాడాలనుకుంటే తమ ల్యాండ్ ఫోన్ కి రెండు సార్లు రింగ్ ఇచ్చి కట్ చేస్తుంది వనజ. లేకపోతే తనతో ఇలా కబురు పెడుతుంది. బిల్లు అయిపోతుందని భయం కాబోలు అని అనుకుంది సత్య. నీతో మాట్లాడాలి అని అంది ఉత్కల. చెప్పు అంది సత్య. ఇక్కడ కాదు, మా అమ్మ వింటుంది, డాబా మీదికి వెళ్దాం పద అని అంది. సత్య కూడా పద అని వెళ్ళింది. ఇద్దరు మెట్లు ఎక్కి డాబా మీదకు వచ్చారు. ఉత్కల తన సెల్ ఫోన్ ఆన్ చేసి ఒక మెసేజ్ ని ఆమెకి చూపించింది. పార్థు పంపాడు అని. మరి నాకెందుకు చూపిస్తున్నావు అని అంది సత్య. నువ్వు నా ఫ్రెండ్వి కాబట్టి చూపిస్తున్నాను. మీ అమ్మగారికి చూపించావా అని అంది సత్య. లేదు, అతను నన్ను లవ్ చేస్తున్న సంగతి ఇంకా నేను మమ్మీకి చెప్పలేదు, ముందు నువ్వు చదువు అంది ఉత్కల. దాంతో సత్య అయిష్టంగానే ఆ మెసేజ్ ను చదివింది. తెలుగు పదాలను ఇంగ్లీష్లో టైప్ చేసిన మెసేజ్ అది. నిన్న రాత్రంతా కళ్ళలో నువ్వే, కళ్ళు తెరిస్తే కళ చెదిరిపోతుందని భయం, అందుకే కళ్ళు మూసుకునే పడుకున్నాను అని ఉంది. వాడి మొహం, నిద్రలోనే కదా కలలు వచ్చేది, కళ్ళు మూసుకొని పడుకోకపోతే కళ్ళు తెరిచి నిద్రపోతారా ఎవరైనా అని మనసులోనే నవ్వుకుంది సత్య. ఆ తర్వాత సెల్ ఫోన్ తిరిగి ఉత్కలకి ఇచ్చేసి అడిగింది, పార్థు నిన్ను ప్రేమిస్తున్నాడు సరే, నువ్వు అతనిని ప్రేమిస్తున్నావా అని. ఇంకా నిర్ణయించుకోలేదు అని అంది. ఇది వరకు మోహన్, వంశీ కూడా నన్ను ప్రేమిస్తున్నామని వెంటపడ్డారు. మోహన్ వాళ్ళ నాన్న ఏదో ఆఫీస్లో టైపిస్ట్, వంశీ వాళ్ళ నాన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కాంపౌండర్. వీళ్ళిద్దరి కంటే పార్థునే ఎలిజిబుల్ బ్యాచిలర్ అనిపిస్తుంది అని అంది ఉత్కల. అంటే నీ అంతస్తుకి తగిన వాడిని తప్ప ప్రేమించావా అని అడిగింది సత్య. ప్రేమ అన్నం పెట్టదు సత్య, మనకంటే అన్ని విధాల పై అంతస్తులో ఉన్నవాడిని చూసుకున్నామనుకో లైఫ్ లో హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు అని అంది. ముందు మీ అమ్మ వాళ్ళతో చెప్పు, ఆ తర్వాత లేనిపోని సమస్యలు వస్తాయి అని అంది సత్య. ముందు నన్ను నిర్ణయించుకొని అని అంటూ ఇప్పుడు చెప్పు, ఈ మెసేజ్ కి ఏం జవాబు ఇవ్వమంటావు అని అంది. నాకు ఈ విషయంలో బొత్తిగా అనుభవం లేదు, నువ్వే ఆలోచించుకో, నేను వెళ్తానిక అని సత్య బయలుదేరింది. దారిలో అంతా ఉత్కల గురించి ఆలోచిస్తూ నడుస్తుంది సత్య. ఉత్కల తల్లిదండ్రులకి ఒక్కతే సంతానం. ఆమె తండ్రి శంకరం ఓఎన్జీసీలో కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ అమ్మాయి కాలేజీలో చేరిన కొత్తలో అబ్బాయిలంటే భయంగాను చదువంటే శ్రద్ధతోనూ ఉండేది. సత్య ఉత్కల బీసీఏ రెండో సంవత్సరం చదువుతున్నారు. ఉత్కల పెద్ద అందగత్తే కాదు గాని ఆకర్షణీయంగానే ఉంటుంది. రెగ్యులర్ గా బ్యూటీ పార్లర్ కి వెళ్ళి ఫేషియల్, హైబ్రోస్ వగైరా చేయించుకుంటూ ఉంటుంది. అబ్బాయిలు తన వైపు చూస్తున్నారా లేదా అనే కుతూహలం ఆమెది. తన అందం చూసి అబ్బాయిలు ఆకర్షితులవుతున్నారా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. రాజేష్ నన్నే చూస్తున్నాడు నాకు తెలుసు అని ఒకసారి అంది. సత్య తల తిప్పి ఆమె చెప్పింది నిజమా కాదా అని చూస్తే ఆమెని చూస్తున్న రాజేష్ కనిపించాడు. నువ్వు సెల్ ఫోన్ కొనుక్కో సత్య అని అంది ఉత్కల ఒకసారి. అవసరమేముంది, పొద్దున ఇంటి నుంచి కాలేజ్కి వస్తాను, మళ్ళీ సాయంకాలం ఇంటికి వెళ్తాను, మధ్యలో ఇంట్లో వాళ్ళతో అంత అర్జెంటుగా మాట్లాడవలసిన విషయం ఏముంది అని అంది. అంతగా కాకపోతే కాయిన్ బాక్స్లు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి కదా అని అంది సత్య. అబ్బబ్బా, నువ్వు రాతయుగ మనిషివి, సెల్ ఫోన్ లేనిది ఎవరికి ఈ రోజుల్లో అని అంది. అయినా మీ ఆర్థిక పరిస్థితి బాగా లేదనుకుంటాను, లేకపోతే నువ్వు సెల్ ఫోన్ కొనుక్కునే దానివే అని అంది ఉత్కల. దాంతో సత్యకి కోపం వచ్చింది. అవును, మేం చాలా పేదవాళ్ళం, ఒక పూట తింటే మరో పూట మాకు భోజనం ఉండదు అని అంది. ఆ మాటకి నీకు కోపం వచ్చినట్టుంది అని అంది ఉత్కల. వేరొకరి ఆర్థిక పరిస్థితికి వేలెత్తి చూపిస్తే కోపం రాదా మరి? ఎవరి ఖర్చులు వాళ్ళకి ఉంటాయి, మా దృష్టిలో లగ్జరీ అనేది నీ దృష్టిలో అవసరం అని అంది సత్య. దాంతో ఉత్కల తేలిగ్గా నవ్వింది. ఏమో బాబు, చేతిలో మొబైల్ లేకుండా నేను మా ఇంటి పక్కనున్న కిరాణా షాప్ కి కూడా వెళ్ళను. మా డాడీ ఈసారి నా బర్త్డేకి లేటెస్ట్ మొబైల్ కొనిస్తానన్నారు అని అంది ఉత్కల. దానితో పాటే సత్య కూడా నవ్వేసింది. నీ బర్త్డేకి ఇంకా చాలా నెలలుందిగా, ఈలోగా మార్కెట్లోకి కొత్త మోడల్ సెల్ ఫోన్లు వస్తాయిలే అని అంది. పరస్పర విరుద్ధ స్వభావాలు గల ఆ ఇద్దరు అమ్మాయిల మధ్య స్నేహం కొనసాగడానికి కారణం ఆ ఇద్దరికి ఒకరితో ఒకరికి ఉన్న అవసరమే. ఎప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చే సత్య రాసే నోట్స్లు ఉత్కలకి కావాలి. తమ ఇంట్లో కంప్యూటర్ లేని కారణంగా కంప్యూటర్తో అవసరం వచ్చినప్పుడు ఉత్కల ఇంటికి వస్తుంది సత్య. మరి వీళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలా అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ట్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.